ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మాడవీధుల్లో ఊరేగిస్తూ వేద మంత్రోచ్చారణలతో భక్తుల గోవిందనామ స్మరణలతో స్వర్ణగిరీశునికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు. తిరువీధి ఉత్సవ సేవ అనంతరం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు దేదీప్యమానంగా వెలుగుతున్న దీపకాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో శ్రీ స్వామివారికి మంగళహారతులు సమర్పించారు.
ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం వృషదృగ్గోజరాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం సదంజనగిరీశాయ నమః. ఓం వృషాద్రిపతయే నమః. గోవింద శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరజామాతృమణిమానసవాసరే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైర్కృతాయాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవింద, స్వర్ణగిరివాస గోవింద.